Hello everyone, welcome back to my another vlog. ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికి తెలుసు కదండి, రీసెంట్గా మేము హైదరాబాద్లో ఒక రిసెప్షన్ పార్టీకి అటెండ్ అయ్యామని చెప్పేసి. అండ్ ఇంకా ఫంక్షన్కి వెళ్తూ ఉంటే ఇదిగోండి రాళ్ళ వర్షం అయితే మంచిగానే కురిసిందన్నమాట. రాళ్ళు పడతా ఉన్నాయి, చిన్న చిన్న ఐసు. సో అలాగా ధీరజ్ అయితే గ్లాస్ ఓపెన్ చేసి ఐస్ అంతా క్యాప్చర్ చేస్తూ ఉన్నాడు అన్నమాట. బట్ చాలా బాగా అనిపించింది. కూల్ కూల్గా వాతావరణం కూడా చాలా క్లైమేట్ అయితే ఫుల్గా కూల్ అయిపోయింది ఒక్కసారిగా. అండ్ ఫైనల్గా ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయినాము. వచ్చే వరకు ఇంకా ఇంకా ఫంక్షన్ ఏం స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే అందరు వస్తూ ఉన్నారనమాట. ఇవాళ వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం ఇంకా అందరికైతే స్నాక్స్ అలా సర్వీస్ చేస్తున్నారు. అందులో ధీరజ్ అయితే చికెన్లో ఏవో ఇది కొంచెం సేమియాలాగా ఉంది, సేవ్ లాగా ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా అలాగా మ్యాంగో జ్యూసు అండ్ బాదము అవి ఇవి అన్నీ కూడా సర్వ్ చేస్తూ ఉన్నారు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుండింది. అండ్ కొన్ని ఫొటోస్ ఇలా తీసుకున్న తర్వాత ఇంకా అప్పటికైతే ఇదిగో ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే స్టేజ్ పైనకి ఇలా రిసీవ్ చే రిసీవ్ చేసుకొని స్టేజ్ పైకి తీసుకొస్తున్నారు. బట్ సాంగ్ అయితే చాలా బాగుంటుంది. ఆ వైట్ కలర్ ఫ్రాక్స్ వేసుకున్న గర్ల్స్, డాన్సింగ్ గర్ల్స్ ఉన్నారు చూసారా, చాలా ముచ్చటగా అనిపించింది అయితే. ఇంతకీ రైసా ఫంక్షన్ ఎవరిది అని అది చెప్పలేదు అనుకుంటున్నారా? యాక్చువల్గా అయితే మా వారి ఫ్రెండు అన్నవాళ్ళు, సతీష్ అన్నవాళ్ళు అని చెప్పేసి వాళ్ళ కజిన్స్ అన్నమాట రిసెప్షన్ పార్టీ. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఫ్యామిలీ పరంగా చాలా క్లోజ్ కనెక్షన్ లేకున్నా కానీ చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళలో అక్క వాళ్ళు కూడా ఒకరన్నమాట. బట్ చాలా మ్యాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా ఇలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయాము. యాక్చువల్గా అన్న వాళ్ళైతే ఇక్కడ మాచారెడ్డి అండ్ కామారెడ్డిలో డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తుండే. అప్పటి నుంచి ఇంకా మొత్తం సర్కిల్ అంతా ఇలా ఫ్రెండ్ సర్కిల్ కాస్త ఫ్యామిలీ సర్కిల్గా అయిపోయింది. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మొత్తానికి ఇది చాలా కాసేపు ఒక మేమైతే సెవెన్ సెవెన్ థర్టీకి అలా రీచ్ అయిపోయాను ఫంక్షన్ హాల్కి. ధీరజ్ హాస్టల్ చూడడానికి వెళ్ళిన సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. నేను ఇంకా డ్రెస్ ఎక్కడ చేంజ్ చేసుకున్నా అంటే అక్క వాళ్ళ ఇంట్లోనే ఇంకా రెడీ అయిపోయి అక్కడికి రెడీ అయిపోయి ఇక్కడ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసిన. హడావిడిగా రెడీ అయిపోయినా. నాకు శారీ కూడా అంత ఎక్కువగా కుదరలేదన్నమాట, అందుకనే కొంచెం అలా అనిపించింది. బట్ ఎనీవేస్ మొత్తానికి లక్కీ తల్లిని చాలా మిస్ అయిపోయాము. మేము అక్కడ ఉంటాం కానీ మనసంతా లక్కీ తల్లి పైనే. అసలు ఏం చేస్తుంది, గంటకు ఒకసారి తిన్నదా, అమ్మమ్మ మళ్ళీ మా అమ్మేమో లక్కీ సరిగ్గా తినట్లేదని ఒక టెన్షను. నిజానికి ఎక్కడికి వదిలిపెట్టి వెళ్ళినా కానీ అదొక రకంగా టెన్షనే ఉంటుంది. మాతో ఉంటే ఏ టెన్షన్ ఉండదు, కానీ ఒక్క రోజుకి ఎందుకులే పాపం హడావిడి అని చెప్పేసి తీసుకెళ్ళలేదు. దానికోసం ఎంత పెద్ద రాద్ధాంతం చేసేసింది లక్కీ గాడు. అయినా ఇప్పటికైనా తింటుందా అంటే అలా కూడా లేదన్నమాట. ఎందుకో కొన్ని కొన్నిసార్లు ఈ మధ్యలో ఒక్క రెండు రోజులు మంచిగా తినింది, మళ్ళీ యాజ్ it ఈస్గా ఫస్ట్ చేసినట్టే చేస్తుంది. బట్ పర్లేదు, కొంచెం కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటుంది. వాటర్ అయితే ఫుల్గా తాగుతుంది, జ్యూసు ఫ్రూట్స్ అన్నీ ఇస్తున్నాము. బట్ కొంచెం సెట్ అవ్వడానికైతే ఇంకా టైం పడుతుంది అన్నమాట. ఇది మొత్తానికైతే స్టేజ్ పైనకైతే తీసుకొస్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈ ఆహ్, అంటే ఆహ్, ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే ఇంకా అందరూ ఉంటారు కదండీ. ఇక్కడ కనిపిస్తున్న సూట్ వేసుకున్న అన్న వాళ్ళు ఉన్నారు కదా, బ్యాక్ సైడ్ అక్క ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు మాకు క్లోజ్ అన్నమాట. అందుకని చెప్పేసి ఇలాగా. బట్ ఎనీవేస్ ఎంత హ్యాపీగా అంటే, అంటే మనము కొన్ని ఎప్పుడు రెగ్యులర్‌గా కలుస్తుంటాం కదండీ. అప్పుడప్పుడు కలిసినా కానీ ఆ ఫీలింగ్ అస్సలు ఉండదు. అంత క్లోజ్‌గా కనెక్ట్ అయిపోతాము. బట్ చిన్నగా దాని తర్వాత ఇక్కడ ప్రోగ్రామ్ అవుతూనే ఉంది. డ్యాన్స్ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతూనే ఉంది. నాకు అక్క వచ్చేసి డ్యాన్స్ చేద్దాం రా రైస్తా అని చెప్పేసింది. అండ్ అక్కకి నేను ఒకటే అన్నాను, అక్క నేను శారీ కరెక్ట్‌గా కట్టుకోలేదు, లూజ్ లూజ్‌గా ఉంది, సెట్ అవ్వలేదంటే అక్క నవ్వుకుంటూ సర్లే అని చెప్పేసి వెళ్తే, ఏం లేదు పర్లేదు రా అనింది. కానీ అసలు నాకు అసలు అవ్వలేదు. ఎందుకంటే చెప్పాను కదండీ, అనుకోకుండా అలా కొన్ని కొన్నిసార్లు అవుతూ ఉంటుంది హడావిడిలో. But end of the day program అయితే చాలా సక్సెస్‌గా చాలా చాలా బాగా అయితే అన్నింది. నేను అప్పటికే ఇంకా నేను ధీరజ్ని ఇద్దరం కూడా భోజనం చేసేసి వచ్చేసాము. ఫుడ్ కూడా చాలా బాగుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అన్నమాట. అన్ని వెజ్‌లో, నాన్ వెజ్‌లో అన్ని వెరైటీసే అన్నమాట. మనం ఏంటి నైట్‌లో ఎక్కువ తినం కాబట్టి ఏదో కొంచెం లైట్‌గా అలాగా లైట్ తినేసాము. ఇంకా దాని తర్వాత ఇక్కడ కనిపిస్తున్న సిస్టర్ కూడా ఇంకా డిపార్ట్మెంట్‌కి వాళ్ళే అన్నమాట. అందరూ కూడా ఇక్కడ కామారెడ్డిలో వర్క్ చేసినప్పుడు అందరూ క్లోజ్ అయిపోయాము. ఇంకా అప్పటి నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు, ధీరజ్ బాబు అందరం కూడా ఇలా కాసేపు తినేసి వచ్చిన తర్వాత ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మా వారు ఇంకా వాళ్ళంతా కూడా ఇంకా వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్ సర్కిల్ అయితే ఇక తెలుసు కదా చాలామంది అసలు. అక్కడ కూడా మన సబ్స్క్రైబర్ అన్నమాట. సిస్టర్ అనింది, ఎక్కడో చూసినట్టున్నాను మిమ్మల్ని, ఎక్కడో చూసిన యూట్యూబ్ అంటే, అవును కదా యూట్యూబ్లో చూశాను, చాలా బాగుంది, లక్కీ ఎలా ఉంది, ఇలా అన్నీ అడుగుతా ఉంది అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఎవరో ఒకరు సబ్స్క్రైబర్ ఇలా కలుస్తూ ఉంటే చాలా తృప్తిగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మొత్తానికి. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం కూడా ఫ్యామిలీ పిక్ అయితే దిగుతున్నాము. ఓవరాల్గా ఇది మా డిపార్ట్మెంట్ ఫ్యామిలీ అన్నమాట. మేము కాదులేండి, అక్క వాళ్ళు. ఇది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందరూ ఇంకా తిన్న తర్వాత అయితే ఇలా ఫ్యామిలీ ఫోటో అయితే దిగుతున్నాము. బట్ చెప్తున్నాను కదండి, ఇంకా అసలు ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారని చెప్పేసి మాటల్లో చెప్పలేను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ రైజా మరి ఎక్కడున్నారు నైట్ అని చెప్పేసి మీ అందరికీ కూడా డౌట్ రావచ్చు. అక్కడే ఫంక్షన్ హాల్లో ఇంకా రూమ్స్ అనేవి అరేంజ్మెంట్స్ ఉన్నాయన్నమాట. అక్కడ ఒక రూమ్ ఉంది, అందులో ఉండేసి ఇంకా ఎర్లీ మార్నింగే కామారెడ్డికి బయలుదేరిపోయాము. మధ్యలో మా తమ్ముడు కూడా కలిసిండు. తమ్ముడు ఇంకా నేను వీడియో ఏం తీసే ఓపిక లేదు. నేను మంచిగా ఒక నాప్ వేసి మంచి బ్యాక్ సైడ్ సీట్లో పడుకున్నాను. అందుకని అంత అవలింతలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా నైట్ అక్కడే స్టే చేసేసి ఎర్లీ మార్నింగే బయలుదేరాము. తమ్ముడితో కాసేపు మాట్లాడుకొని ఇంకా కామారెడ్డికి అయితే బయలుదేరాము. ఇది నేను షాపింగ్ చేసిన అని చెప్పేసి చూపిస్తున్నాను. మధ్యలో దారి మధ్యలో రామాయంపేటలో అయితే పూరీలు చాలా బాగుంటాయి, అక్కడ చేద్దామని చెప్పేసి ఇదిగో పూరీలు తినేసి ఫైనల్గా కామారెడ్డికి అయితే ఇంకా వచ్చేసాము.
సో, మొత్తానికి మీలో ఎంతమంది పూరీలు తిన్నారు? బట్ టేస్ట్ అయితే చాలా బావుంటుంది. వేడి వేడిగా పూరీలు అలా తింటూ ఉంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తది. కానీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినలేం కదా! అందుకనే ఇంకా మొత్తానికి ముగ్గురం కలిసి నాలుగు ప్లేట్ల పూరీలు తిన్నాము. నాకైతే నిద్ర మబ్బుగానే ఉంది. కానీ ఇంకా అప్పటికే ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. అందుకని చెప్పేసి లైట్‌గా టిఫిన్ చేసేద్దాం అని చెప్పేసి అలాగా. బట్ నాకైతే ఆ వేడి వేడి ఆయిలు, ఆ కర్రీ అసలు కొంచెం టేస్ట్ అనిపియలేదు కానీ బట్ ఎనీవేస్ ఎన్నో ఏళ్ళ చరిత్ర గల పూరి అది.
అన్నం ఎందుకు తింటలేవు నువ్వు చెప్పు.
ఎట్లా?
ఇందాక వాటర్ ఇట్లా చెయ్యి ఇట్లా పెడితే ఇట్లా వ్యాక్ అంటుంది, ముఖం అంతా గుంజుకుపోయింది. ఒక్క రోజుకే మమ్మీ డాడీ లేరని బెంగ పెట్టుకున్నాను.
ఈ తెల్లది మొత్తం కూడా పట్టేసారు.
ఎదురా
ఇవి ఉన్నాయి, అన్నీ ఊడిపోయినాయి.
అరలక్కమ్మ ఫ్రెష్ అప్ చేపిస్తా, స్నానం చేద్దాం.
అండ్ చూసారు కదా! లక్కీ తల్లి అవతారం అట్లుందన్నమాట. బట్ ఏం చేస్తాం ఇంకా ఎక్కడికి వదిలిపెట్టి వన్ డేకి వెళ్ళినా కానీ అసలు ఎక్కడ మనశ్శాంతి లేదు. అందుకే ఇంక ఏం చేస్తాం, కొన్ని కొన్ని సార్లు సిట్యుయేషన్స్ అలా ఉంటాయి. బట్ అన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. ఇంకా అంతే, అక్కడే ఆగిపోతే ఇంకా ముందుకు నడవలేము. అవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. అటు ఇటు మొత్తానికి బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. ఓవరాల్‌గా అయితే ఇది రిసెప్షన్ పార్టీ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో, మీరందరూ కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో, I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you very much for watching.